First aid లాగా ఈ పది ఆయుర్వేద మూలికలు పనిచేస్తాయి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పబోయే పది ఆయుర్వేద మూలికలు మీ ఇంట్లో ఉంచుకోండి. దీంతో ఎప్పుడు ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా తక్షణమే తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అందులో మొదటిది అశ్వగంధ. దీన్ని పెన్నేటి దుంప అంటారు. పెన్సిలిన్ ఏ విధంగా పనిచేస్తుందో అంతకు మించి పనిచేసే ఆయుర్వేద మూలిక అశ్వగంధ. ఇది ముఖ్యంగా పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది. అలాగే అందరిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తుంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఉండాలి. ఇది చూర్ణం రూపంలో అలాగే టాబ్లెట్ రూపంలో కూడా దొరుకుతుంది. మరి రెండవది వాము. ప్రతి వంటగదిలోనూ ఉంటుంది. ఇవి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలను కూడా దూరం చేస్తాయి. వాంతి వచ్చినట్టు ఉండడం, వికారంగా అనిపించడం వంటి సమస్యల నుంచి కూడా దూరం చేస్తాయి. ఈ వాము గింజలను ఒక టీ స్పూన్ మోతాదులో నేరుగా నమిలి మింగవచ్చు, లేదా నీటిలో వేసి మరిగించి డికాషన్లా తీసుకున్నా కూడా మీరు అనుకున్న ప్రయోజనం దొరుకుతుంది. మూడవది బ్రాహ్మి. దీనినే సరస్వతి ఆకు అని కూడా అంటారు. ఇది టాబ్లెట్ రూపంలో దొరుకుతుంది, అలాగే పొడి రూపంలో కూడా లభిస్తుంది. ముఖ్యంగా చిన్న పిల్లలలో జ్ఞాపక శక్తిని అపారంగా పెంచుతుంది. అంతేకాదు నాడీ మండల వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. నాలుగవది యాలికలు. ఇవి కూడా మన వంటింట్లోనే ఉంటాయి. వీటితో ముఖ్యంగా బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్లను తగ్గించుకోవచ్చు. వీటిని తరచూ వాడుతూ ఉండడం వలన మనలో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మరి ఐదవది జీలకర్ర. అధిక బరువును తగ్గించడంలో జీలకర్ర బాగా పనిచేస్తుంది. అలాగే జీర్ణ సమస్యలు అనేవే ఉండకుండా చేస్తుంది. షుగర్, బీపీ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. మరి ఈ జీలకర్రను ఎలా తీసుకోవాలి అంటే కషాయంగా చేసి తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఆరవది తులసి. మన ఇంటి చుట్టుపక్కల పెరిగే దివ్యమైన ఔషధ మొక్క. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు దగ్గు, జలుబు వంటి సమస్యలను తగ్గించి శ్వాసకోశ సంబంధిత సమస్యలను కూడా అద్భుతంగా నయం చేస్తుంది. తులసి రసాన్ని రోజూ తీసుకుంటే మీ గుండె ఆరోగ్యంగా పనిచేస్తుంది. ఏడవది వేప. వీటి ఆకులను నమిలి మింగగలిగితే గనక జీర్ణ వ్యవస్థ సరి అయిపోతుంది. షుగర్ అలాగే కొలెస్ట్రాల్ అదుపులోకి వచ్చేస్తుంది. వీటిని పచ్చిగా తీసుకోలేము అనుకున్నప్పుడు వేపాకులను బాగా ఎండించి దంచి పొడి చేసుకుని పొడి రూపంలో కూడా వినియోగించవచ్చు. ఎనిమిదవది పసుపు. పసుపు కొమ్ములు అలాగే పొడి కూడా మనకి దొరుకుతుంది. దీనిని నీటిలో వేసి కషాయంలా కాచి తీసుకోవచ్చు, లేదంటే వేడి పాలలో కూడా పసుపు గుండను కలిపి తీసుకోవచ్చు. పసుపు అనేది రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు షుగర్ లెవెల్స్ ని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యంగా పనిచేసేలా చేస్తుంది, శరీరంలో ఏర్పడిన నొప్పులను, వాపులను కూడా తగ్గిస్తుంది. తొమ్మిదవది అతిమధురం. ఇది మనకి చూర్ణం రూపంలో లభిస్తుంది. దీనిని వినియోగించడం వలన అజీర్ణం, వాపులు, జీర్ణాశయ అల్సర్లు, చర్మంపై వచ్చేటువంటి దద్దుర్లను తగ్గిస్తుంది. దీనిని నెయ్యితో గాని, వేడి నీళ్లతో గాని, తేనెతో గాని కలిపి తీసుకోవచ్చు. మరి పదవది అల్లం.
అల్లాన్ని రసంగా తీసి సేవించవచ్చు, లేదంటే అల్లం వేసి మరిగించినటువంటి కషాయం నీటిని కూడా తాగొచ్చు. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణ వ్యవస్థను సరిచేస్తుంది, వాంతులు వికారాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని మీ అందరి స్నేహితులతో షేర్ చేసుకోండి. మరిన్ని విలువైన వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.